హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ మరో ముఖ్య ప్రకటన. దసరా సెలవుల పెంపుపై అయితే కనుక కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో దసరా పండుగ సందర్భంగా ప్రభుత్వం పాఠశాలలకు, కాలేజీలకి కూడా సెలవులు ప్రకటించడం జరిగింది తెలిసిందే. ప్రస్తుతం దసరా సెలవుల్ని విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు టీచర్లు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సెలవులు నిజాన్ని చూస్తే అక్టోబర్ రెండుతోటే సెలవులన్నీ కూడా ముగియనున్నాయి. అయితే అక్టోబర్ మూడున తిరిగి పాఠశాలలు తెరుచుకుంటాయి. అంటే గతంలో కూడా ఈ యొక్క అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారో, ఎప్పటి నుంచి సెలవులు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్కూల్ తెస్తారని. ఈ నేపథ్యంలో దసరా సెలవులు పొడిగించడంపై ఇప్పుడు చర్చ మొదలైంది. అక్టోబర్ రెండు వరకు ఇచ్చిన దసరా సెలవుల్ని మరో రెండు రోజుల పాటు పొడిగిస్తారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే ఎందుకు అడుగుతున్నారు ఇప్పుడు రెండు రోజుల సెలవులు పొడిగించమని అంటే కనుక, విజయదశమికి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన సెలవులపై విద్యార్థులు, పేరెంట్స్ నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. పండుగ రోజైన అక్టోబర్ రెండు వరకు సెలవులు ఇచ్చి వెంటనే మూడో తేదీ నుంచే తిరిగి క్లాసులు మొదలవుతాయని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే చాలామంది వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళిన వారు పండుగ రోజు రాత్రి, అంటే దూరం ఊర్లు కూడా వెళ్తూ ఉంటారు, విజయదశమి రోజు అక్కడే ఉంటారు అక్టోబర్ రెండు రోజు. అయితే అదే రోజు మళ్ళీ రాత్రికి రాత్రి ఎలా బయలుదేరిపోయి మూడో తారీఖు ఉదయాన్నే ఎలా వస్తారు, ఒకవేళ వచ్చిన వెంటనే స్కూళ్ళకి పంపించడం అవి కూడా ఎలా కుదురుతుందని పేరెంట్స్ అయితే కనుక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దసరా సెలవుల్ని రెండు రోజులు పొడిగించాలని అయితే కోరుతూ ఉన్నారు. అక్టోబర్ వరకు ఇచ్చిన దసరా సెలవుల్ని మరో రెండు రోజులు పొడిగించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. అక్టోబర్ నాలుగు లేదా ఐదో తేదీకి సెలవులు పొడిగించి అవసరమైతే రెండో శనివారం నాడు, అంటే రానున్న సెకండ్ సాటర్డే రోజు మళ్ళీ వర్కింగ్ డేగా ప్రకటించాలని సూచిస్తున్నారు. దీంతో దసరా సెలవులకు ఊర్లకు వెళ్లిన విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు కూడా పండుగ రోజు తిరిగి ఎవరి సొంత ఊర్లకు వాళ్ళు బయలుదేరకుండా వెసులుబాటు లభిస్తుందని అయితే చెప్తున్నారు. అంతమంది ఒకేసారి బయలుదేరితే రద్దీ కూడా, ట్రైన్లు, బస్సులు కూడా రద్దీ కూడా అదే విధంగా ఉంటుంది. సో దీనిపై ఇప్పుడు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. మరి రేపటి రోజునైతే క్లారిటీ ఇవ్వనున్నారని చెప్తున్నారు. నిజాన్ని చూస్తే గతంలో కూడా సెలవుల పొడిగింపు విషయంలో ఒకసారి టీచర్లు, ఎమ్మెల్సీ వినతి మేరకు రెండు రోజులు ముందుగానే సెలవులు పొడిగించి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ సెలవులు ముగిశాక మళ్ళీ పొడిగించమనడంపై వస్తున్న విడతలపై మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుందో తెలియనుంది. మరి దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.